నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ not eight. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే మహిత్ కోరుకున్నట్టు ఆయన పేరు ప్రతిష్టలు, ఈ కుటుంబ గౌరవం పోకుండా, చనిపోయిన నా ఫ్రెండ్ శ్రీవాణిపై ఎలాంటి మచ్చ పడకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని వైదేహి చెప్తుంటే అభి మహేంద్రలతో పాటు ఫ్యామిలీ అందరూ ఏ నిర్ణయం తీసుకుందా అని కనుబొమ్మలు ముడిచి ఆమె వైపే ఈగర్గా చూస్తున్నారు. మహేంద్రవర్మ కొడుకుగా మీ అందరికీ ఇప్పుడు పరిచయమైన మహిత్ను మహేంద్రవర్మ వైదేహిల కొడుకుగా ఈ లోకానికి పరిచయం చేయబోతున్నాను. మహిత్ను మా పెద్ద కొడుకుగా దత్త తీసుకోబోతున్నాను అని అనేసరికి మహేంద్ర అభిల మొహాలు ఒక్కసారిగా వెలిగిపోయాయి. సంతోషంతో ఉప్పొంగిపోతూ మహిని ఆత్మీయంగా దగ్గరకు తీసుకుని వర్ణిక వైపు హ్యాపీగా నవ్వుతూ చూశారు. సంతోషంతో వర్ణిక కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. ఇన్నేళ్ల తర్వాత తన తండ్రికి కుటుంబానికి చేరువవుతున్నందుకు మహి హృదయం మాటల్లో చెప్పలేనంత మిక్స్డ్ ఎమోషన్స్తో నిండిపోగా తనని తాను కంట్రోల్ చేసుకుని చిన్నగా నవ్వి ఆ సంతోషానికి ముఖ్య కారణమైన మహేంద్ర అభిలను తిరిగి హత్తుకుని వదిలాడు. Thank you so much mom అని అభి వైదేహిని హత్తుకోగా అతని వెన్ను తట్టి వదిలి తనని కృతజ్ఞతగా చూస్తున్న మహేంద్ర వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది. ఇక ఆరు సంతోషం పట్టలేక హ్యాపీగా చూస్తున్న అక్షయ్ను పట్టుకుని ఊపేసింది. నిత్య అయాన్లు వైదేహి నిర్ణయాన్ని హార్ట్ఫుల్గా స్వాగతించగా మహితమని ఆత్మీయంగా దగ్గరకు తీసుకోవడం, ఆప్యాయంగా మాట్లాడడం అన్నీ కళ్ళ ముందు మెదలగా వారి మనసులు ఒక భావోద్వేగంతో నిండిపోయాయి. సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి మహి వర్ణికలను చుట్టేయగా వారిని హ్యాపీగా దగ్గరకు తీసుకున్నారు ఇద్దరు. ఇక మిగతా ఫ్యామిలీ వాళ్ళంతా అప్పటికీ మహిపై ఉన్న అభిమానంతో పాటు వైదేహి మాటల వల్ల అతని మంచి మనసు అర్థం చేసుకుని వైదేహి నిర్ణయం పట్ల సుముఖంగానే ఉన్న జరిగిన పరిణామాల గురించి, వైదేహి నిర్ణయం వల్ల జరగబోయే పరిణామాల గురించి ఆలోచిస్తూ బ్లాంక్ స్టేట్లో ఉండిపోయారు. అందరినీ గమనిస్తూ మౌనంగా ఉండిపోయింది వైదేహి. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది వాళ్ళందరి మధ్య. దీర్ఘంగా శ్వాస తీసుకుని మహి వైపు చిరునవ్వుతో చూస్తూ దగ్గరికి అడుగులు వేసిన రాజేంద్ర మహిని ఆత్మీయంగా హత్తుకుని అతని వెన్ను తట్టి వదలగా మహి వరుల వైపు కళ్ళ నీళ్లతో చూస్తూ ఇద్దరిని దగ్గర తీసుకుంది వసుధ. మీనాక్షి ప్రసాద్లు కూడా సంతోషంతో చూడగా తలపట్టుకుని కూర్చున్న జానకి గాఢంగా ఊపిరి తీసుకుని వదిలి లేచి మహి దగ్గరకొచ్చి అతని మొహాన్ని రెండు చేతులతో తడుముతూ, నువ్వు నా మనవడివా? ఇన్నాళ్ళు ఎక్కడున్నావయ్యా? నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు నువ్వు బాగా దగ్గర వాళ్ళ అనిపించావు. కానీ నా కొడుకు రక్తం పంచుకు పుట్టినవాడువని అనుకోలేదు.
మీ అమ్మానాన్నల జీవితంలో జరిగింది మంచో చెడో జరిగిపోయింది. ఏ తప్పు లేని నీకు అన్యాయం జరగడానికి వీల్లేదు. నా మనవడిగా ఈ ఇంట్లో నీకు సర్వ హక్కులు ఉన్నాయి. మహిత్ తండ్రి పేరు కలిసేలా పేరు పెట్టుకుని తండ్రి గుణగణాలను పుణికి పుచ్చుకున్నావు. ఇక నువ్వు ఎవరు లేనివాడివి కాదు. నీకు ఈ కుటుంబం ఉంది. తల్లి, తండ్రి, ఈ నానమ్మ, బాబాయ్, పిన్ని, తమ్ముళ్ళు, చెల్లి, మరదలు అందరూ అందరూ ఉన్నారు. నువ్వు మమ్మల్ని వదిలిపెట్టాలని చూసినా మేము అస్సలు వదలం అని అతన్ని హత్తుకొని ఎమోషనల్ అయ్యింది జానకి. మహి ఆమె వెన్ను తడుతూ మౌనంగా ఉండిపోగా కాసేపటికి అతని వదిలి పక్కనే ఉన్న వైదేహి చేతులు పట్టుకున్న జానకి, మహిత్ విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం వంద శాతం కరెక్ట్ వైదేహి. తల్లి లేక ఒంటరి, తండ్రి ఉన్నా లేనట్టు బతుకుతున్న మహిత్ను కొడుకుగా ఒప్పుకొని నీ తల్లి మనసు గొప్పతనాన్ని చాటుకున్నావు. భర్త మనసు అర్థం చేసుకున్నావు. చాలా సంతోషంగా ఉంది అని మెచ్చుకుంటూ వైదేహిని హత్తుకోగా నిశ్చింతగా ఊపిరి తీసుకుంది వైదేహి. చిన్నగా నిట్టూర్పు విడిచిన మహి అందరి వైపు చూస్తూ, మీరందరూ స్వచ్ఛమైన మనసుతో నన్ను ఈ కుటుంబంలోకి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. పైనున్న మా మమ్మీ ఎంతో సంతోషిస్తుంది. మమ్మీ ఏనాడు నన్ను ఈ కుటుంబానికి దగ్గర చేయాలి అనుకోలేదు. మా వల్ల ఈ కుటుంబంలో కలతలు రాకూడదని కోరుకునేది. ఆరు నెలల క్రితం వరకు నా కన్నతండ్రి గురించి నాకు తెలియనివ్వలేదు. అప్పుడు కూడా నా అంతట నేను తెలుసుకున్నాను. నా కోసం తన జీవితంలో అన్ని సంతోషాలు కోల్పోయిన మా మమ్మీ జీవితంలో చివరి రోజుల్లో అయినా సంతోషం నింపాలనే స్వార్థంతో, మమ్మీ మీద ప్రేమతో నేను డాడ్ లైఫ్లోకి వచ్చాను. మమ్మీ బాగుంటే నేను ఖచ్చితంగా వచ్చేవాడిని కాదు. దాదాపు ముప్పై ఒక్క ఏళ్ళ తర్వాత వచ్చి నేను కొడుకుని అంటే డాడ్ షాక్ అయ్యారు. నిజం తెలుసుకుని నన్ను కొడుగ్గా ఒప్పుకున్నా మామతో ఉండాలనే నా కోరికను నేను ఎంత బ్రతిమాలినా అస్సలు ఒప్పుకోలేదు. మూడేళ్ల ప్రేమ కోసం ముప్పై ఏళ్ల బంధానికి అన్యాయం చేయను అన్నారు. వైదేహి కళ్ళనీళ్లతో మహేంద్ర వైపు చూసింది. మమ్మీ పరిస్థితి అర్థమయ్యాక నా బాధ చూడలేక మమ్మీ సంతోషం కోసం మంచి మనసుతో నేను కోరుకున్నట్టు మమ్మీతో పాటున్నారు. అన్ని ఏళ్ల తర్వాత తిరిగి వచ్చినా నన్ను ఎంతో ప్రేమగా యాక్సెప్ట్ చేశారు. ఆయన మా లైఫ్లోకి వచ్చాక మాకు కొండంత బలం వచ్చింది. మమ్మీ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే అన్ని వేళలా మాకు తోడుగా ఉండి ధైర్యాన్ని ఇచ్చారు. డాడ్ వల్ల మమ్మీ సంతోషంగా సంతృప్తిగా ఈ లోకాన్ని విడిచిపెట్టింది అని ఎమోషనల్ అవుతున్న మహిని దగ్గరికి తీసుకున్నాడు మహేంద్ర. అతని చూసి అందరి కళ్ళలో నీళ్లు చేరాయి. నన్ను కుటుంబానికి దగ్గర చేయడం కోసం ఆయన ఇన్నాళ్ళుగా కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టల గురించి కూడా ఆలోచించలేదు. మమ్మీ చనిపోయాక అందరికీ దూరంగా వెళ్ళిపోదామనుకున్నాను. కానీ అంటూ మహేంద్ర అభిల వైపు చూస్తూ, కానీ వీళ్ళ ప్రేమాభిమానాలు నన్ను కట్టిపడేశాయి. ఎంతో గొప్ప మనసున్న మంచి మనిషి నాకు తండ్రి అవ్వడం నా అదృష్టం అంటూ అభి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్న మహి, ఇక అభి, ఒక తల్లి తండ్రికి పుట్టిన కొడుకులే ఆస్తులు అంతస్తుల కోసం కొట్టుకుంటున్న ఈ కలికాలంలో ఇద్దరం ఒక తల్లికి పుట్టకపోయినా నిస్వార్థమైన స్వచ్ఛమైన మనసుతో నన్ను అన్నయ్యలా యాక్సెప్ట్ చేసి నా కష్ట సుఖాల్లో తమ్ముడిగా కాదు కాదు తండ్రి తర్వాత తండ్రిలా నాకు తోడుగా నిలిచాడు. ఆరు కళ్ళ నీళ్లతో సంతోషంగా నవ్వుతూ చూస్తుంటే అభి మంచి మనసుకు ఆశ్చర్యం ఆనందంతో మెచ్చుకోలుగా చూశారు అందరూ. మమ్మీకిచ్చిన మాట ప్రకారం నిజం ఎవరికీ చెప్పకూడదని నేను వీళ్ళిద్దరితో ఒట్టు వేయించుకుంటే నాతో ఒట్టు వేయించుకుని నిజం అందరికీ తెలిసేలా చేసి నన్ను ఈ కుటుంబానికి దగ్గర చేసిన మంచి మనసు పిన్నిది అని వైదేహి వైపు చూస్తూ చెప్పాడు మహి. పిన్ని కాదు అమ్మ అంది వైదేహి కళ్ళనీళ్ళతో. మహి చిన్నగా స్మైల్ ఇవ్వగా వైదేహిలో వచ్చిన మార్పుకి అభితో పాటు అందరూ హ్యాపీగా చూస్తుంటే మహేంద్ర మాత్రం నమ్మలేనట్లుగా చూస్తున్నాడు. నా నిర్ణయం మీ అందరికీ సమ్మతమేనా? అందరి వైపు చూస్తూ వైదేహి అడగ్గా సమ్మతమే అన్నారు అందరూ హ్యాపీగా. వైదేహి రిలీఫ్గా ఊపిరి వదిలి ఈ నిజం మన కుటుంబం మధ్యలోనే ఉండాలి అంటూ మహి వర్ణికల చేతులు పట్టుకుని నిత్యాక్షయ్ ఎంగేజ్మెంట్ రోజు బంధుమిత్రులందరి సమక్షంలో మహిత్ని దత్తత తీసుకొని మా కొడుకుగా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. నా పెద్ద కొడుకు కోడలికి మీ ప్రేమాభిమానాలు అందిస్తారని ఆశిస్తున్నాను అంది అందరి వైపు సన్నని నవ్వుతూ చూస్తూ. అందరూ సంతోషంగా నవ్వుతూ ఓకే అన్నట్టుగా తలాడించారు. వసుధ, ఈ సంతోష సమయాన స్వీట్ చేసి అందరి నోరు తీపి చేయాలి, పద పద అని హడావిడి చేస్తూ వసుధ కిచెన్లోకి వెళ్ళగా నవ్వుతూ తన వెనక్కి వెళ్ళింది వసుధ. మన అత్త ఇంత పెద్ద ట్విస్ట్ ఇస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదారు. రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంది అని అక్షయ్ హ్యాపీగా నవ్వుతూ అంటుంటే, మీ ఇద్దరికీ ఈ విషయం ముందే తెలుసా అని అడిగింది మీనాక్షి అనుమానంగా చూస్తూ. ఆరుకి ఎప్పుడో తెలుసు, నాకు కొన్ని రోజుల ముందే తెలిసిందమ్మా అని బదులిచ్చి మహిని చుట్టేసిన Akshay welcome to our family బావా అని పట్టుకుని ఊపేశాడు. అందరి సందడి మధ్య హ్యాపీగా ఉన్న మహిని చూసి వర్ణిక మనసు నిండిపోగా కళ్ళనీళ్ళు తుడుచుకొని అతన్ని హ్యాపీగా చూస్తూ ఉంది. మహేంద్ర రాజేంద్ర వాళ్ళతో మాట్లాడుతూ పక్కకి వెళ్ళగా అభి దగ్గరకొచ్చింది ఆరు. శ్రీవారి ఫేస్ కలకలలాడిపోతుంది, ఇప్పుడు హ్యాపీనా మీరు? ఆరు మాటలకు నవ్వుతూ చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీ. ఈ రోజు కోసం ఎంతగా ఎదురు చూసాము. మామ్ హార్ట్ఫుల్గా అన్నయ్యని యాక్సెప్ట్ చేయడం నిజంగా గ్రేట్. ఇక ఎలాంటి టెన్షన్స్ లేవు, అన్నీ హ్యాపీ మూమెంట్సే అని అభి నిశ్చింతగా ఊపిరి తీసుకోగా హ్యాపీగా చూసింది ఆరు. మహి వర్ణికల రాకతో ఇల్లంతా పండగ వాతావరణం నెలకొంది. వైదేహి వసుధ పాయసం ప్రిపేర్ చేసి అందరికీ అందించగా సరదాగా మాట్లాడుకుంటూ పాయసంలోని తీయదనంతో పాటు కుటుంబ మమకారాన్ని ఆస్వాదిస్తున్నారు. ఏమండి రెడీ అయ్యారా అంటూ లోపలికొచ్చిన కృతి షర్ట్ వేసుకుంటున్న ఆదిని చూసి, ఇంకా రెడీ అవ్వలేదా, ఆడపిల్లలా మరి ఇంతసేపు చేస్తున్నారు అంది అతని క్రాఫ్ సెట్ చేస్తూ.
నేను ఆడపిల్లలా రెడీ అవ్వడం కాదు, నువ్వు ఆడపిల్లలా రెడీ అవ్వట్లేదు. ఒక డ్రెస్ దిగేసుకుని ఆ చింపిరి జుట్టు అటు ఇటు అని మొహానికి కనీసం మేకప్ కూడా లేదు. బయటకంటే చాలు ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది అంటుంటే ఇహి అని పల్లికిలించింది కృతి. ఆ నవ్వు చూడు మళ్ళీ అంటూ నాదికి డియో స్ప్రే చేస్తూ, మనం వెళ్తుంది షాపింగ్కే కదా, ఇది సరిపోతుందిలేండి. మళ్ళీ ఎవరైనా నాకు సైట్ కొడితే వాళ్ళని మీరు కొడితే లేనిపోని తలనొప్పి నాకు అంటుంటే ఏడ్చావులే అని ఆమె నుదుటిన అరచేత్తో ఒకటిచ్చి ఆది నవ్వుతూ బయటికి కదలగా మూతి ముడుచుకుని కొట్టిన చోట రుద్దుకుంటూ బయటికి కదిలింది కృతి. ఇద్దరూ కార్లు స్టార్ట్ అయ్యారు. అయినా కోతి, మొన్న మహీభూమి వాళ్ళు షాపింగ్ చేసినప్పుడే నువ్వు షాపింగ్ చేస్తే అయిపోయేది కదా, వాళ్ళదయ్యేసరికి పదయింది, ఇంకా నాకెక్కడ టైం ఉంది? ఒకవేళ ఉన్నా నేను చేసేదాన్ని కాదులేండి, నాకు మీ సెలక్షన్ అంటేనే ఇష్టం అంది నవ్వుతూ చూస్తూ. ఆది చిన్నగా నవ్వి డ్రైవ్ చేస్తుంటే, ఇద్దరం మ్యాచింగ్ కలర్లో తీసుకుందామా, బాగుంటుంది. మన పెళ్ళిలో ఎలాగో ఎంజాయ్ చేయలేదు, దర్శన్ ఉదయన్నయ్యల పెళ్ళిలో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయాలి. కృతి మాటలకు మన పెళ్ళిలో నేను ఎంజాయ్ చేయకపోయినా నువ్వు బాగానే ఎంజాయ్ చేసావుగా అన్నాడు ఆది. ఎక్కడ చేశాను, మీతో మాట్లాడాలన్నా ముట్టుకోవాలన్నా ఎక్కడ కసుబుస్సు అంటారేమో అని చాలా జాగ్రత్తగా ఉన్నాను. మీరు హ్యాపీగా ఉండుంటే ఇంకా బాగుండేది. అయితే మళ్ళీ పెళ్లి చేసుకుందామా నవ్వుతూ కళ్ళెగిరేశాడు ఆది. ఏం వద్దులేండి, యానివర్సరీ హ్యాపీగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. అలాగే డన్ అని నవ్వుతూ తలాడించాడు ఆది. కాసేపట్లో షాపింగ్ మాల్కి చేరుకొని ఇద్దరూ షాపింగ్లో నిమగ్నమయ్యారు. మొదటిసారిగా తమ ఇంట్లో తమ ఫ్యామిలీతో కలిసి భోజనం చేస్తున్నారు మహి వర్ణిక. కొడుకు కోడలి కోసం వాళ్ళకి ఇష్టమైన స్పెషల్స్ కలిసి చేసిన వైదేహి వసుధ ప్రేమగా కొసరి కొసరి వడ్డిస్తుంటే ప్రేమ రంగరించిన ఆ టేస్టీ వంటలకు కడుపు నిండా తృప్తిగా తినేశారు మహి వర్ణికలు. లంచ్ ముగిశాక అందరూ హాల్లో సెటిల్ అవ్వగా ప్రవీణ్ ఫోన్ చేయడంతో ఇప్పుడు వస్తానభి అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళాడు మహి. ఫోన్ మాట్లాడి పెట్టేసి అక్కడే చైర్లో కూర్చున్న మహి పెదవులపై ప్రశాంతకరమైన చిరునవ్వు వేసింది. చైర్లో వెనక్కి వాలిన అతని కళ్ళ ముందు క్రిందటి రోజు వైదేహికి తమకు మధ్య జరిగిన సంభాషణ మెదిలింది. క్రిందటి రోజు సాయంత్రం అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయిన మహి కాలింగ్ బెల్ మోగడంతో డోర్ తీసి ఎదురుగా వైదేహిని చూసి షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని రండి లోపలికి అని వెనక్కి జరగ్గా లోపలికి అడుగుపెట్టింది వైదేహి. కూర్చోండి అని సోఫా వైపు చూపించి కూర్చున్న వైదేహికి వాటర్ ఇచ్చి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. గదిలో నుండి బయటకొచ్చిన వర్ణిక వైదేహిని షాకింగ్గా చూస్తూ పక్కకి నిలబడింది. వాటర్ తాగి తనని చూస్తున్న మహి వైపు చూస్తూ, రేపు నిత్యాక్షయ్ల పెళ్లి నిశ్చయ తాంబూలాలు మార్చుకుని పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుంటున్నాం. పెద్ద కొడుకు కోడలిగా ఆ కార్యక్రమంలో మీరుండాలి అనగానే షాకింగ్గా మొహాలు చూసుకున్నారు మహి వర్ణిక. వారి మొహాల్లోని భావాలను గమనిస్తూ మీ ఇద్దరిని పెద్ద కొడుకు కోడలిగా మన ఇంటికి ఆహ్వానించడానికి వచ్చాను. ఇకపై మనందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని వైదేహి మాట పూర్తయ్యేలోపే అది జరగదు పిన్ని, సారీ ఆంటీ అంటూ సోఫాల నుండి లేచాడు మహి. వైదేహి మహిళ మధ్య సంభాషణ ఎలా సాగింది? వైదేహి ఏం మాటలు చెప్పి ఇంటికి రావడానికి మహిని ఒప్పించింది? మహి వర్ణికల రాక వల్ల మహేంద్ర ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.